అది ఈరోజు ఈ పరిస్థితుల వలన మరి ఇంత అభివృద్ధి చేసినాక కూడా అన్న సీనన్న ఈరోజు mahabubnagar ఎంత అభివృద్ధి చేసిండో అనేది మనకు కడుపులో ఉన్న విషయం ఎవరికి కనిపించదు. కానీ మనకు చేసిన పనులు అయితే కనిపిస్తున్నాయి. అవి మంచివా చెడా అనేది మీరు నిర్ణయించుకోవాలి. మనకైతే కనిపిస్తున్నాయి వాస్తవంగా. ఎవరిని మేము విమర్శించదలుచుకోలేదు. కానీ ఈరోజు మళ్ళీ నాకు kcr గారు టికెట్ ఇవ్వడం జరిగింది 2024 ఈరోజు. అందుకొరకే నేను ఒకటే, నా ఉద్దేశం ఒకటే అనుకున్నా, మీ అందరితో నేను క్లియర్గా మనసు విప్పి మాట్లాడదలుచుకున్నాను నేను. ఎందుకొరకంటే ఒకటి మా ఫ్యామిలీకి ఉన్న ఒక మంచి అని అనుకోండి, చెడు అని అనుకోండి, మేము మంచి చేయడమే తెలుసు మాకు, చెడు చేయడం అనేది తెలియదు. kcr గారు ఇలా మంచి చేసిండో చెడు చేసిండో ఇలా kcr గారు ప్రభుత్వం పోవడం జరిగింది. కానీ నేను ఈరోజు నాకు టికెట్ వద్దు అని చెప్పి నేను మా ఫ్యామిలీలో కొంతమంది అందరూ చెప్పిండ్రు, అయ్యా నువ్వు ఈ పొజిషన్ బాగలేదు, నువ్వు నిలబడకు అంటే భయ్ ఎలక్షన్లు అయినప్పుడు ఓటమి గెలుపు మామూలే, గెలిపించడం ఉన్నప్పుడే మనం నిలవడము, ఓటమి అంటే భయపడి పారిపోవడం, ఇటువంటి నేను అవతల నా వీపీఎన్ కనటోళ్ళతోటి అనిపించుకోదలుచుకోలేదు. నేను ఫస్ట్ పాయింట్ ఇది నా ఉద్దేశం. నేను గొప్ప అని చెప్తలేను. నా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ నాకు సాయం చేయడమే తప్ప హాని చేయడం అనేది మా ఫ్యామిలీకి లేదు, నాకు లేదు. మొట్టమొదటి ఒక్కటైతే మనం అందరం ఆలోచన చేసుకోవాలి. చరిత్ర అంటే మేము పోయి ఏదో లోకల్ స్పీచ్లు ఇచ్చినట్లు మేము చేయదలుచుకోలేదు. నేను మీకు ప్రతి ఒక్కటి తెలుసు, ప్రతి ఒక్క విషయము, ఏ ప్రభుత్వం ఏం చేసింది, కాంగ్రెస్ గతంలో ఏం చేసింది, వచ్చిన తర్వాత kcr గారు ఏం చేసిండు, బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఒక్కటైతే నేను చెప్తా, ఎందుకంటే మనం ఎంత అడ్వకేషన్ కానీ, ఎంత ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఏ వ్యాపారం చేసినా కానీ పల్లెటూరు ఉన్నప్పుడు పొలం ఉంటుంది, వ్యవసాయాలు ఉంటాయి. గతంలో వ్యవసాయం మనందరికీ ఏ విధంగా నడుస్తుంటే ఇప్పుడు kcr గారు వచ్చినాక వ్యవసాయం ఏ విధంగా, ఆ పథకాలను కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఏ విధంగా ఇవాళ 10 సంవత్సరాలు ఏ విధంగా గడిచింది అనేది ఒక్కపారి ఆలోచన చేసుకోవాలి. చిన్న విషయం ఒకటే చెప్తున్నా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక్కటే ఇలా అన్నం వండుతుంటే ఒక్క మెతుకున్నట్టు చూస్తాం మనం. ఈ 5 నెలలు కావస్తుంది దాదాపు. మీరు ఇలా తెలిసిన వాళ్ళు ఒకవేళ నన్ను అడగదలుచుకుంటే కూడా మీరు అడగవచ్చు, ఏమన్నా తప్పు మాట్లాడుతున్నావు అని అడగవచ్చు. ఒక్క పథకం అన్న ఇవాళ బస్సులో తప్ప ఒక్కటన్నా చేసిండు ఒక ఆలోచన చేయండి. ఇవాళ కరెంటు లేదు, పథకాలు ఏవి ఇవ్వడం లేదు, ఆడపిల్లలకు తులం బంగారం అన్నారు, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు. ఒక్కబారి ఆలోచన చేసుకోండి ఇవన్నీ. ఇక బీజేపీ ప్రభుత్వం అయితే మరి మనకు ఏం చేసింది, ఏం సంగతి, మాకైతే ఏం చేయలేదని నేను అంటున్నా. మీకు ఏం చేసిందో కూడా మీరు చెప్పొచ్చు, సార్ ఇది చేసింది కదా, ఇది చేసింది, మరి బీజేపీకి అయితే ఓటేయాలి. కేవలం అక్షంతలు ఇలా 2024లో అక్షంతలు దేవుడు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఇలా నార్త్ ఇండియా పోయి చూద్దాము, మన telangana చూద్దాము. ఇలా ఫుట్పాత్లో పోండి అనుకుంటున్నారా, అక్కడ బట్టలు లేక తిండి లేక ఇలా పోయి చూద్దాం, నంబర్ వేల మంది ఇలా చూద్దాం. మరి ఏం ఇలా బీజేపీ ప్రభుత్వానికి కనిపిస్తలేదా? ఇలా మనం telangana చూద్దాం, ఎవరో ఒకరు ఆలోచన లేనోడు, తెలివి లేనోడు, సోమరితనంగా ఉన్నోడే ఇబ్బందులు పాల్పడుతున్నాడు. ఇలా అన్ని రకాల తెలివి ఉన్నోడు మంచిగా ఈ పథకాల ద్వారా కానీ వ్యవసాయం, ఇలా వ్యవసాయం నెంబర్ 1 అయిపోయింది మన దగ్గర. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేయడం. ఇంకో విషయం కూడా చెప్తున్నా మీకు ఈరోజు, ఎందుకొరకంటే మీ సబ్జెక్ట్లో మేము మామూలుగా రోజువారీగా నేచురల్గా నడిచేటిది మంచిగా చెడా అనేది గమనించుకుంటూ పోతాం. ఇలా నేను మీ అందరినీ మీ సభాముఖంగా మీ అందరినీ వేడుకోవడం ఏంటంటే, ఒకవేళ నన్ను గెలిపిస్తే నా ఫండ్స్ విషయంలో కానీ, మా కంపెనీ విషయం సిఆర్ఎస్ ఫండ్స్ విషయంలో కానీ పూర్తిగా నేను సహకారం చేస్తాను, 100% చేస్తాను. ఛాలెంజ్. ఎలా మీకు ఏ ఫెసిలిటీస్ ఉన్నా మీకు చేస్తాను అని మీ అందరికీ చెప్తున్నా. ఆ విధంగా ఈరోజు నన్ను మీ ఆశీర్వాదం మాకు కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే అన్నీ చూస్తున్నాం ఇలా mahabubnagar పరిస్థితి ఈ రోజు ఏమున్నది. ఇలా ఇంత కష్టపడి డెవలప్మెంట్ చేసి చెట్లు పెట్టిస్తే రోడ్లో పోండి చెట్లు ఎండిపోతున్నాయి. ఇలా ఏదైతే పార్టిషన్ చేసి పెట్టిన చెట్టులా ఇలా ప్రభుత్వము ప్రజలు ఒకటే. ఇలా పార్టీలు మారొచ్చు, ఎమ్మెల్యే మారొచ్చు, ఇంకో ఎమ్మెల్యే మారొచ్చు, కానీ ప్రజలకు సేవ చేయడం అనేది ఒకటే. ఒకటే. ఏ పార్టీ వచ్చినా ప్రజలకు సేవ చేయడము, ఇవన్నీ సుందరీకరణ చేయడము. ఒక చెట్టు ఎండిపోతుంటే ఒక నీళ్లు పోతామని ప్రేమ లేదా ఇప్పుడు ఉన్న వాళ్ళకు? ఆలోచన చేసుకోండి మీరంతా, కండ్లకు కనిపిస్తున్నాయి ఇవాళ. నేను మాట్లాడేది అది ఎవరు గొప్పతనం అంటలేను నేను, గొప్పతనాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. నా గొప్పతనం నేను చెప్తలేను. నేను ఎంపీ అయిన తర్వాత కనీసము మా కంపెనీలో 2000 ఉద్యోగాలు ఇప్పించండి. ఒక్కరోజు నేను పేపర్కి వేసుకోలేను. నేను గుళ్ళకు లంబడి తండాలకు దాదాపు 3-4 కోట్ల రూపాయలు ఇచ్చింది నా సొంతంగా. తెలుసుకోండి మీరు. ఒక్కరోజు నేను పేపర్కి వేయించుకోను. ఇలా గొప్పతనం అని అంటలేను. విషయాలు వాస్తవాలు మీరు ఆలోచన చేయండి. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన kcr గారు ఏం చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తున్నది, బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, ఇవన్నీ తెలుసుకోండి. ఇవాళ గొప్పతనం అంటలేను, మీరు అన్నీ తెలిసిన వాళ్ళు మీరు. ప్రతి ఒక్క ఎవరు ఏం చేసిండ్రు, ఇలా బీద ప్రజలకు రైతు బంధు ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి, చనిపోతే రైతు బీమా, ఇవన్నీ ఎన్ని పథకాలు ఇలా ఎవరెవరి ఫెసిలిటీస్ తగ్గట్లు ఇలా kcr గారు ఆలోచన చేసి, ఎందుకంటే మనసున్న నాయకుడు కాబట్టి. ఇవాళ ఏమంటారు, రైతు బంధు అంటే వాడు చెప్పుతో కొడతా అంటారు, వాడు పేగులు మెడకేసుకుంటా అంటారు. ఇదే నా చరిత్ర. ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టర్ అయిన తర్వాత వాడు డిసెన్షన్ ఎట్లా ఉండాలి, ఏం సంగతి, ప్రజలకు సేవ చేసేది ఆలోచన చేయవా, నువ్వు తిట్టడానికి వచ్చినావు ఆ మందిని.
ఇలా తిట్టుకుంటారు ఇద్దరు క్యాండిడేట్లు. మీరు ఆలోచన చేయండి అమ్మా, మీరందరూ అడ్వకేట్ ఆలోచన చేయండి. ఇవాళ నేను గొప్ప, నేను గొప్ప అంటే ఎవరు గొప్ప? నీ గొప్ప అంటే నీ సంసారం ఇంటికాడ పెట్టుకో, ప్రజలకు ఏం చేస్తున్నా చెప్పు నువ్వు. ఇలా ఎవరైతే రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ మాటలు మరి ఎవరో డీకేఆర్ తోటి వాళ్ళిద్దరు చూస్తుంటే అసలు కరెక్ట్ ఆలోచన వాళ్ళు చేసుకుంటే ఒక సిగ్గుచేటు నేను అంటున్నాను. మేము అది వాస్తవం కాదు, నాకు చెప్పాలి. అదే మంచి సార్ అంటే నేను విరమించుకుంటా ఎలక్షన్లో నుంచి. ప్రజలకు ఏం చేస్తున్నావు, నీవు తెచ్చి ఏం చేస్తావు? ఇలా బీజేపీ ప్రభుత్వం గొప్ప పనులు చేసింది, కాంగ్రెస్ గొప్ప పనులు చేస్తుంది. రేపు మేము టీఆర్ఎస్ ఇలా గర్వంగా చెప్తున్నాం, మేము టీఆర్ఎస్ పార్టీ అయ్యా మేము ఇవి చేసినాం, ఛాలెంజ్గా చెప్తాం. ఇలా అన్ని రకాలుగా ఇలా ప్రొడక్టివిటీ విషయంలో కూడా రైతులు ఇలా పండించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కెపాసిటీ ఎంత 63 లక్షల మెట్రిక్ టన్నులు, ఇప్పుడు 3 కోట్ల మెట్రిక్ టన్నులు తీసుకుపోయింది. దేశానికి అన్నం పెట్టే స్థాయికి నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చింది ఇలా kcr గారు. ఇది నిజమా కాదా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ అందరికీ విన్నవిస్తున్నా అయ్యా అడ్వకేట్లు, వకీల్ సాబులు, ఇక్కడ మా బామ్మర్ది క్లాస్మేట్, ఇక్కడ దామోదర్ రెడ్డి క్లాస్మేట్, వీళ్ళకు ఫెసిలిటీస్ అన్ని 100% కంప్లీట్ చేస్తా. ఖచ్చితంగా మా సిఆర్ఎస్ ఫండ్స్ నుంచి కానీ మా కంపెనీ తరఫుకి వెళ్ళి ఈ ఎంపీ ఫండ్స్ నుంచి కానీ ఖచ్చితంగా చేస్తారు. అందుకొరకు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Audio Jungle.